ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు ఉంటున్న ఇంటిలో కానీ లేకపోతే వాళ్ళు తీసుకునే గృహంలో కానీ వాస్తు విషయాన్ని చాలా శ్రద్ధగా పట్టించుకుంటూ ఉంటారు. వాస్తు విషయంలో ప్రతి ఒక్కరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుని వాళ్ళ ఇంటిని వాస్తు దోషాలు లేకుండా కాపాడుకుంటూ ఉంటారు. తద్వారా వాస్తు పురుషుడు వాళ్ళకి ఎటువంటి చెడు ఫలితాలు ఇవ్వను సరికదా, వాళ్ళు ఏ పని తలపెట్టినా కూడా ఆ ఇల్లు శుభం కోరుతుంది అన్న ఆశతో ఇవన్నీ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వాస్తు విషయాల్లో కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటిస్తూ ఉంటారు. అయితే ఆ విషయంలో అంటే వాస్తులో ఏ ఏ విషయాల్లో మనం ఖచ్చితంగా పాటించాలి అనే విషయాన్ని కనుక గమనించినట్టయితే మొదటిగా మనం గోడ గడియారాన్ని కొన్ని కొన్ని ప్రదేశాల్లో తెలియక పెడుతుంటాం. తద్వారా మనకి అవి చెడు ఫలితాన్ని కలిగిస్తూ ఉంటాయి. మరి ఆ గోడ గడియారాన్ని ఎక్కడ పెట్టకూడదు, ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని కనుక గమనించినట్టయితే మొదటిగా రెండు ప్రదేశాల్లో మనం గోడ గడియా గడియారాన్ని అస్సలు పెట్టకూడదు. మరి అది ఎక్కడ అంటే మొదటిగా ప్రధానమైన గుమ్మం ఎదురుగుండగా, అంటే తలుపు తీయంగానే మనకి గనక గోడ గడియారం కనపడింది అంటే అది చాలా తప్పు అని చెప్తున్నారు మన పండితులు. అంతేకాకుండా ఇంటి ఎదురుగా గోడ గడియారాన్ని పెట్టడం వల్ల అది నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా ప్రేరేపిస్తుందని, తద్వారా ఇంటిలోని చికాకును, మానసిక అశాంతి నెలకొంటుందని అనుకుంటూ ఉంటారు. మరి రెండవది ఏంటి అంటే ఎక్కడైతే దక్షిణపు గోడలు ఉంటాయో, అంటే దక్షిణం వైపు గోడ ఉంటే ఆ గోడకి మనం గోడ గడియారాన్ని తగిలించకూడదు. అలా తగిలించడం వల్ల ఆ ఇంటిలోని పెద్దకి ఆయుష్ క్షీణం కానీ లేకపోతే ఏదైనా అనారోగ్యంతో కూడిన సమస్యలు కానీ ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ రెండు చోట్ల కూడా గోడ గడియారాన్ని పెట్టడం వల్ల మనకి చెడు ఫలితాలే కానీ మంచి ఫలితాలు రావు. మరి ఇంకెక్కడ పెట్టుకోవాలి అంటే తూర్పు వైపు గోడల్లో కానీ లేకపోతే నార్త్ వైపు అంటే ఉత్తరం వైపు గోడలు కానీ పెట్టుకోవచ్చు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, గోడ గడియారంలో మనం తెలిసి తెలియక చేసే రెండు రెండు అతిపెద్ద తప్పులు ఏంటో. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.